వెస్టిండీస్ అమెరికా సంయుక్తంగా నిర్వహించిన టీ ట్వంటీ ప్రపంచ కప్ టీమిండియా గెలిచి అద్భుత రీతిలో మరి టీమిండియా అడుగుపెట్టిన మరి టీమిండియా జట్టుకు అభిమానులు అపురూప ఘనస్వాగతం పలికారని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో ఢిల్లీలో దిగినటువంటి టీమిండియా ఫ్యాన్స్ నేరుగా ప్రధానమంత్రి తన గెస్ట్ హౌస్కు వెళ్ళి మరి అక్కడ ఇందును స్వీకరించినటువంటి టీమిండియా ఫ్యాన్స్ నేరుగా బొంబాయికి వచ్చినాక బొంబాయికి ఒక్కసారిగా మరి రోడ్ షోలో విపరీతమైన అభిమానులు అంటే ఒక్కసారిగా ఫ్లోట్ ఎక్కి మరి అద్భుతంగా తనకి టీమిండియాకు స్వాగతం పలికారు. ఇక ఈ క్రమంలో అభిమానుల ఒత్తిడి, అభిమానుల తాకిడి తట్టుకోలేక మన రోహిత్ శర్మ అదేవిధంగా విరాట్ కోహ్లీ అభిమానులకు చెయ్యూపుతూ ఎంతో అభిమానం చేస్తూ రోడ్ షో మొత్తం మీద కూడా హైలైట్గా చెప్పుకోవచ్చు. మన కింగ్ విరాట్ కోహ్లీ ఒక్కసారిగా కప్పును తీసుకొని చేతులకు పైకెత్తి అభిమానులకు చూపిస్తూ వారి నుంచి వచ్చే స్పందన చూస్తూ ఒక్కసారిగా కంటతడి పెట్టుకున్నాడని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి మరి అభిమానం అనేది ఎప్పుడు కూడా ఎంత రేటు పెట్టినా కొనలేని పరిస్థితి. అయితే అభిమానం అనేది గుండెల నుంచి రావాలి కూడా, అభిమానాన్ని ఎవరు కూడా ఎంత కూడా తక్కువ చేయలేదు. ఈ క్రమంలో విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఒకేసారి రిటైర్మెంట్ ప్రకటించడంతో టీ ట్వంటీ మ్యాచ్లకి అభిమానులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక అక్కడ చాలామంది అభిమానులు షౌట్గా మరొకసారి టీ ట్వంటీ ప్రపంచ కప్పే కాకుండా టీ ట్వంటీ మ్యాచ్లకు ఆడాలని చెప్పి గ్రాండ్గా ఫేర్వెల్ మ్యాచ్ ఆడాలని చెప్పి ఒకసారిగా వాళ్ళంతా గ్రౌండ్లో షౌట్ చేయడంతో మన ఆటగాళ్ళు మొత్తం దద్దరిల్లిపోయి చెప్పుకోవచ్చు. అయితే చాలా సమయంతో మరి ఈ యొక్క మరి రోడ్ షో జరగడంతో అక్కడ ఉన్న ట్రాఫిక్ చాలా ఇబ్బంది అయిందని చెప్పుకోవచ్చు. అదే కాకుండా రోడ్డు షో మరి సాగర తీరంలో మరి రోడ్ షో జరుగుతూ రాకనే స్టేడియంకి పోయినట్టు అభిమానులకు అపురూపమైన స్వాగతం ఫ్యాన్స్. అదే కాకుండా గ్రౌండ్లో కూడా నలువైపులా కూడా టీమిండియా ఫ్యాన్స్కు అపురూపంగా స్వాగతం పలకడమే కాకుండా ఇంతటి ఘన విజయానికి మరి కారకులైన టీం జట్టు సభ్యులకు, టీం అదేవిధంగా సపోర్టింగ్ స్టాఫ్కు, అదేవిధంగా హెడ్ కోచ్కు ఎంతోమందికి అభిమానులు మరి నినాదాలు పలుకుతూ దద్దరిల్లిపోయి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.